సంస్కృత సుభాషితం అనువాద పద్యం. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సంస్కృత సుభాషితం. బ్రహ్మవేదమమృతం పురస్తాద్ బ్రహ్మ పశ్చాద్ బ్రహ్మ దక్షిణతశ్చోత్తరేణ అధశ్చోర్ధ్వం చ ప్రసృతం బ్రహ్మావేదం విశ్వమిదం వరిష్టం బ్రహ్మవేదం విశ్వమిదం వరిష్టం. భావం: బ్రహ్మమే తెలుసుకోదగినది, అమృతమయమైనది, దశ దిశలందు బ్రహ్మమే వ్యాపించి ఉన్నది. ప్రత్యక్షము శ్రేష్టము అయిన ఈ విశ్వమంతా బ్రహ్మమే. ఇదే మనం తెలుసుకోవలసిన జ్ఞానం. తద్వారా ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. తెలియదగినది అమృతపు విలువగలది, సర్వదిక్కులనున్నది సకలమును బ్రహ్మమనుచు తెలుసుకున్న వారికెల్లా ఆత్మ కనిపించు తప్పక అద్భుతముగా. తెలియదగినది అమృతపు విలువగలది, సర్వదిక్కులనున్నది సకలమును బ్రహ్మమనుచు తెలుసుకున్న వారికెల్లా ఆత్మ కనిపించు తప్పక అద్భుతముగా.